ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ పిఠాపురం నియోజకవర్గం హాట్ టాపిక్గా మారింది. జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ గారు ఈ సీట్ నుంచి పోటీ చేస్తుండడం పిఠాపురం నిత్యం వార్తల్లో నిలుస్తోంది. పవన్ పోటీ చేస్తానని స్టేట్మెంట్ ఇవ్వగానే పిఠాపురం టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే వర్మ అసంతృప్తి గళం వినిపించారు. కార్యకర్తలతో భేటీ అయిన వర్మ అవసరమైతే ఇండిపెండెంట్గా పోటీ చేసేందుకు రెడీ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. అప్పుడు ఆ న్యూస్ వైరల్ అయిన విషయం తెలిసిందే. ఇకపోతే ఆయన ఖచ్చితంగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తారు, లేకపోతే టీడీపీ నుంచి జంప్ అవుతారన్న ఊహాగానాలు వినిపించాయి. కానీ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు బుజ్జగించడంతో వర్మ సైలెంట్ అయిపోయారు. పవన్ గెలుపునకు సహకరిస్తానంటూ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. కూటమిలో భాగంగా పిఠాపురం నుంచి పవనే క్యాండిడేట్, ఇంకా అంతా సెట్టు, ఎన్నికల రణక్షేత్రమే మిగిలి ఉన్నదన్న సమయంలో పవన్ మరో బాంబు పేల్చారు. కాకినాడ ఎంపీ అభ్యర్థిని ప్రకటించే సమయంలో పవన్ స్టేట్మెంట్ మరోసారి పిఠాపురంను ఎలక్షన్స్ పాలిటిక్స్లో సెంటర్ చేసిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా ఈ పిఠాపురం ఇష్యూ గురించి మరియు పవన్ కళ్యాణ్ గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తుండగా తాజాగా ఏపీ బీజేపీ చీఫ్ పురంధరేశ్వరి గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు గొప్ప రాజకీయవేత్తగా ఎదిగారు. నేడు జనసేన బలమైన పార్టీగా ఉంది ఆంధ్రప్రదేశ్లో. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తుండడం బాగుంది. ఇక్కడ ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేస్తాడు పవన్ అంటారట పురంధరేశ్వరి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.